Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. ఈరోజు సండే, సండే రోజు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను అన్నమాట. పిల్లలకి ఇప్పుడే దోశ వేశాను. అలాగే మేము వేసుకోవాలన్నమాట నాకు హరిగారికి. ఇక్కడ పల్లీ పొడి అయిపోయింది, అదే చూపిస్తున్నా బౌల్ అయితే. మళ్ళీ కొట్టి పెట్టేసుకోవాలన్నమాట. పొడులు అయితే కంపల్సరీ ఉండాలి, దాంట్లో పల్లీ పొడి అయితే మెయిన్గా ఉండాలి. ఈరోజైతే ఇంకా మటన్ తీసుకొచ్చారు హరి. నల్లి బోన్స్ ఎక్స్ట్రాగా కూడా వేసుకొని వచ్చారు. అందుకని మటన్ దమ్ బిర్యానీ చేసి నల్లి బోన్స్ తోటి ఇంకొన్ని బోన్స్ వేసేసి కర్రీ చేద్దాం అనుకుంటున్నా. అందుకే వాటిని ఇక్కడ సపరేట్ చేస్తున్నాను అన్నమాట. మటన్లో నుంచి చాలా ఎక్కువ తీసుకొచ్చేసారు, కేజీ పైనే తీసుకొచ్చారన్నమాట. అందుకే ఇంకా కొంచెం మటన్ బిర్యానీ చేసి కొంచెం కర్రీ అయితే చేస్తున్నా. మటన్ దమ్ బిర్యానీ నా స్టైల్లో ఎలా చేస్తున్నానో చూపిస్తాను, చూసేసేయండి. ఫస్ట్ అయితే సపరేట్ చేసుకున్నాను కదా, కొంచెం మెత్తగా ఉన్న పీసెస్ అన్ని తీసి ఒక బౌల్లో వేసుకొని ఇంకా మసాలాలన్నీ యాడ్ చేస్తున్నాను. కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, బిర్యానీ మసాలా, గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇవన్నీ వేసి పెరుగు వేసి, అలాగే కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసేసి సాల్ట్ పసుపు కూడా వేసుకొని, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అంటే మసాలాలన్నీ కూడా వేసేసి వాటన్నిటిని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలన్నమాట. నిమ్మకాయ కూడా పిండాను. కనీసం ఇది ఒక వన్ అవర్ అయినా సరే మ్యారినేట్ అయితే చాలా బాగా అనిపిస్తుంది అన్నమాట. మసాలా అంతా మొత్తం పీసెస్కి బట్టి. ఈలోపు ఉల్లిపాయలు టమాటాలు ఇవన్నీ కూడా చాప్ చేసుకుంటున్నా. నేను దమ్ బిర్యానీలో కూడా టమాటాలు వేస్తా, చాలా బాగుంటుంది. మీరు నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్లీ మీకు నచ్చుతుంది. ఇంక ఇక్కడ ఉల్లిపాయలు చాప్ చేస్తున్నారు. ముందుగా కొన్ని చాప్ చేశారు కాబట్టి వాటిని నేను ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను అన్నమాట, ఫ్రైడ్ ఆనియన్స్ లాగా. ఫస్ట్ అయితే కర్రీ చేద్దామని చెప్పేసి కుక్కర్లో ఆయిల్ వేసి బిర్యానీ మసాలాలు వేసేసి ఇంకా ఉల్లిపాయలు టమాటాలు ఇవన్నీ వేసి, మటన్లో టమాటాలు వేస్తే ఉడకదు, టేస్ట్ తీయగా ఉంటుంది అట్లా అంటారు. బట్ ఏముండదండి, చాలా టేస్టీగా భలే ఉంటుంది నిజంగా. మటన్లో అయినా చికెన్లో అయినా కొంతమంది వేసుకోరు, కానీ నేనైతే వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత నల్లి బోన్స్ మటన్ ఇవన్నీ కూడా దీంట్లో వేసేసి ఒకసారి బాగా కలుపుకొని తగినంత ఉప్పు కూడా వేసేసి ఒక టెన్ విజిల్స్ వరకు దీన్ని నేను కుక్ చేసుకుంటాను అన్నమాట. కుక్కర్లో బోన్స్ ఉన్నాయి కాబట్టి అది ఇంతలోప, అందుకే ముందుగానే నేను బిర్యానీకి మ్యారినేట్ చేసి పక్కన పెట్టాను. అది మ్యారినేట్ అవుతుంది ఇవన్నీ చేసుకునే లోపల. ఇంక ఇక్కడ ఇవన్నీ చాప్ చేసుకోవడం, చేయడం, పక్కన పెట్టడం ఇవన్నీ చాలా ఎక్కువ టైమే తీసుకుంటాయి కదా. సో కడాయి పెట్టేసుకొని ఇప్పుడు బిర్యానీ మసాలాలన్నీ వేసేసి కొంచెం గీ కూడా వేసాను, కొంచెం ఉల్లిపాయలు కొంచెం టమాటాలు వేసేసుకొని దీన్ని ఒకసారి కలిపేసుకొని, మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి కొన్ని బిర్యానీ మసాలాలు ఆకులన్నీ వేసాం కాబట్టి దీంట్లో కూడా చూసుకొని వేసుకోవాలన్నమాట. ఎక్కువ స్పైసెస్ యాడ్ చేసినా కూడా ఫ్లేవర్ మారిపోతుంది, అందుకే చూసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ హరిగారు చూడండి మధ్యలో బ్రేక్ తీసుకొని బిస్కెట్స్ తింటారు. ఎప్పుడైనా సరే ఏదైనా వంట చేస్తున్నారనుకోండి చిన్నపిల్లలా చేస్తారన్నమాట. పిల్లలు తినాలి అలాగా బిస్కెట్స్ మధ్యలో ఎత్తుకొని, కానీ హరి తింటారు ఇక్కడ.
నెక్స్ట్ ఇంకే అటు సైడేమో కుక్కర్‌లో ఆహ్, కర్రీ అవుతుంది. ఇటు సైడేమో బిర్యానీకి మ్యారినేట్ చేసి పెట్టాం కదా! దాన్ని ఆహ్, ఇలా కుక్ చేసుకుంటున్నానన్నమాట. దమ్ చేసుకునే దానికంటే ముందు ఇలా కుక్ చేసుకుంటున్నాను. దీంట్లో వేసేసి చక్కగా మూత పెట్టి బాగా మగ్గించుకోవాలండి. తర్వాత రైస్ పెట్టి ఇంకా రైస్ అయ్యేంత వరకు దీన్ని కుక్ చేసుకుంటూనే ఉంటా. అప్పుడు దమ్ చేసినప్పుడు బాగా మెత్తగా ఉడికిపోతుందన్నమాట. మ్యారినేట్ చేసి పెట్టిన బౌల్‌లో వాటర్ వేసి కలిపి దీన్ని వేసేస్తున్నాను. ఆ వాటర్ తోటి ఇవి మొత్తం అంతా కూడా బాగా ఉడికిపోతుందన్నమాట. ప్రాసెస్ చాలా పెద్దగా అనిపిస్తది. కానీ చాలా సింపుల్‌గా చేస్తాను. బట్ టేస్ట్ మాత్రం చాలా బావుంటదన్నమాట. మూత పెట్టేశాను. ఇంతలోపు మా ఇంట్లో పిల్లి రెండు పిల్లి పిల్లల్ని తీసుకొచ్చి పెట్టేసిందండి కబోర్డ్‌లో. ఇక్కడ నాకు భయం ఆ పిల్లిని ముట్టుకోవడానికి, హరికి భయం, లవ్లీకి అసలు ఇంకా భయం. లక్కీ ఏమో మంచిగా పిల్లి పిల్లని చూసారా? అమ్మో! నాకిప్పుడు దాన్ని ముట్టుకుంటుంటే కూడా గోల చేస్తున్నా నేనైతే. నాకు చాలా భయం. కుక్క పిల్లలన్నా నేను ఎత్తుకుంటా గానీ, పిల్లి పిల్లలు అస్సలు ఎత్తుకోను నేను. ఒకటే ఉందనుకున్నామండి. కానీ మేమేం చేసాం తెలుసా దీన్ని? నైట్ తీసుకొచ్చి అది కబోర్డ్‌లో పెట్టేస్తే, కబోర్డ్ ఏసేసి అలాగ పడుకున్నాం. నాకసలు ఆ సౌండ్ కూడా వినిపించట్లేదు. మార్నింగ్ లేసి లవ్లీ అంటుంది, పిల్లి పిల్లలు ఇంట్లో ఉన్నాయి. పిల్లి అరుస్తున్న ఫీలింగ్ వస్తుంది నాకని. నాకు మాకసలు వినపడలేదు. నేను ఇక్కడే పడుకున్నా హాయిగా. ఇక్కడ చూడండి, అక్కడ బాస్కెట్ పెట్టుంటే దాంట్లో పెట్టేసిందన్నమాట. దాని గురించి ఇక్కడ డిస్కస్ చేసుకుంటున్నాం. మమ్మీ చెప్తుంటే వినలేదు నేను, పిల్లుందంటే నీ భ్రమ, అలా నువ్వు భ్రమ పడుతున్నావు అనేది. అన్ అని అంటున్నా అన్నమాట లవ్లీని నేను. మేమేమో ఒక్కటే పిల్లి పిల్లుందనుకున్నాం. కానీ అవి రెండు తెచ్చి లోపల పెట్టేసిందన్నమాట. ఎప్పుడు పెట్టేసిందో ఏమో! పెట్టేసి మేము తరిమేసరికి అది ఎళ్ళిపోయింది పిల్లల్ని వదిలిపెట్టి. అట్లా ఎళ్ళదు కదా అసలు. కానీ ఎళ్ళిపోయింది. నైట్ అయ్యేసరికి మేము లాకేసుకొని పడుకున్నాం అన్నమాట. ఇంక పొద్దున్న లేసేసరికి నాకెక్కడో వినిపిస్తుంది. సరే అని వెతికి చూస్తే కబోర్డ్ లోపల డౌట్ అనిపించి తీస్తే పిల్లలు లోపల రెండున్నాయి. ఒకటే అనుకోని ఫస్ట్ తీసాం. తర్వాత మళ్ళీ ఇంకొకటి తీసి పెట్టి, లక్కీ అక్కడే ఉన్నాడు వాళ్ళ అమ్మ దాన్ని ఎత్తుకుపోయే వరకు. ఎత్తుకోపోకపోతే మనమే పెంచుకుందాం అని చెప్తున్నాడు. <laughs> సరే అని ఇంకా నేను లోపలికొచ్చేసాను. బిర్యానీ కోసం రైస్ అయితే ఇక్కడ కుక్ చేసుకుంటున్నా. ఇక్కడ ముందుగా నేను నల్లి బోన్స్ అవి కుక్ చేశా కదా! అవి బోన్స్ అవి వేసిస్తే ఇట్లా ఉడకపెట్టినప్పుడు లవ్లీ తింటది. దానికి బాగా ఇష్టం. స్నానం కూడా చేసొచ్చేసింది. ఇంకా రైస్‌కేమో ఇక్కడ నీళ్ళేమో మసులుతున్నాయి. ఆల్రెడీ బాస్మతి రైస్ ఒక ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నేను నా నానపెట్టి ఉంచాను. వాటిని దీంట్లో వేసేసి కుక్ చేసుకోవాలన్నమాట. సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకుంటే రైస్ మంచిగా వస్తది. చూసారా? కాల్చేసుకున్నా. ఖచ్చితంగా బిర్యానీ చేసేటప్పుడు ఎండింగ్ అయినా సరే చేయి కాల్చుకోకుండా ఇప్పటికి ఒక్కరోజు కూడా చేసిందే లేదు నేను. ఈ బౌల్‌లోకి మార్చేసుకున్నానండి. దేంట్లో అయితే దమ్ చేద్దాం అనుకుంటున్నానో దాంట్లోకి మటన్ అయితే షిఫ్ట్ చేసి రైస్ అయితే దాంట్లో పెట్టానన్నమాట. దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని, ఆల్రెడీ ఇప్పటికే చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇంకా దమ్ చేస్తాం కాబట్టి ఇంకా బాగా ఉడుకుతది. ఫ్రైడ్ ఆనియన్స్ వేసి కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసేసి రైస్ అయితే దీని మీద వేసేస్తున్నాను లేయర్‌గా. సింగిల్ లేయర్ వేస్తున్నాను. ఎందుకంటే చాలా తక్కువ బిర్యానీ చేసుకున్నాం. మాకే అందులోనూ ఆఫ్టర్‌నూన్ వరకే కాబట్టి రెండు గ్లాస్ రైస్ అయితే యాడ్ చేసుకున్నాం అంతే.
టూ గ్లాస్ are three glass అనుకుంటా మేబీ. చాలా తక్కువ. ఇంకా త- తర్వాత ఒక లేయరే వేసాను కదా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసి నిమ్మకాయ నీళ్ళల్లో కొంచెం ఫుడ్ కలర్ వేసి తర్వాత ఈ ఎసురు నీళ్ళు ఉన్నాయి కదా అవి వేసేసుకొని కొంచెం కొత్తిమీర కొంచెం పుదీనా కూడా వేసేసి ఆయిల్ అయితే ఆయిల్ కాదు బిర్యానీ మసాలా వేసి కొంచెం గీ కూడా యాడ్ చేసేసి ఇంకా మూత పెట్టి దమ్ చేసుకోవాలి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు. అప్పుడు ఎంత మంచిగా దమ్ అయిపోతుందంటే చాలా టేస్టీగా ఎమ్మీగా మటన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుందన్నమాట. రైస్ ఒకదానికొకటి అతుక్కోదు, పొడి పొడిగా చాలా బాగుంటుంది. కర్రీలోకి ఇప్పుడు మసాలాలన్నీ యాడ్ చేసేసి మళ్ళీ ఒక రెండు మూడు విజిల్స్ అయితే పెట్టేస్తాను నేను దీంట్లో. ఇంకా అన్నీ పెట్టేశాక ఎక్కడొక్కడ సర్ది పెట్టేసి కబోర్డ్ క్లోజ్ చేసుకుంటాను అన్నమాట. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటేనే క్లీన్గా ఉంటుంది, లేకపోతే ఎంత మెస్అప్ ఉంటుందంటే కిచెన్. అందులో ఇట్లా బిర్యానీలు అవి చేసేటప్పుడు ఇంకా ఎక్కువ అనిపిస్తుంది. చూసారు కదా, ఆల్రెడీ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఈ వంటంతా చేసిన తర్వాత స్నానం చేస్తానండి సమ్మర్లో. ఎప్పుడు కూడా ముందు చేయను నేను అస్సలు, అంటే ఫుల్ చెమట పోస్తూ ఉంటుంది కాబట్టి అలా చేస్తాను అన్నమాట. వంట అంతా అయిపోయాక ప్రశాంతంగా స్నానం చేసుకొని వచ్చి అప్పుడు లంచ్ చేస్తాం. అప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుంది. అప్పుడు తిని కొంతసేపు పడుకొని మళ్ళీ లేచి మళ్ళీ ఈవినింగ్ రొటీన్ అనేది ఉంటుంది అలా. <laughs> అంతే కదా. సో పొద్దున ఒకవేళ స్నానం చేసినా కూడా మధ్యాహ్నం ఆఫ్టర్ లంచ్ తర్వాత కంపల్సరీ చేయాలి, కానీ చేయలేదు ఇంకా. ఈరోజు సండే కదా, చర్చ్ కూడా ఏం పోవట్లేదు. నెక్స్ట్ ఇంక ఇక్కడ హరి వెళ్ళొచ్చారన్నమాట చర్చ్కి, నేనేం పోలే. ఇంకా తలస్నానం చేశాను చక్కగా, ఎందుకు చీర కట్టుకోవాలనిపించింది ఇంకా చీర కట్టుకున్నా. హరి అంటున్నారు అదే ఏమైంది మేడం గారికి ఇన్నాళ్ళకి చీర కట్టుకోవాలనిపించిందని. <laughs> ఎప్పుడైనా ఫ్రైడే అప్పుడు సండే అప్పుడు కట్టుకుంటే ఎట్లా అంటా ఉంటారు. ఈవెన్ పిల్లలు కూడా అలాగే అంటారు, ఏ మమ్మీ చీర కట్టింది ఈరోజు అంటారు లక్కీ లవ్లీ అందరూ. <laughs> వీళ్ళిద్దరు చూడండి హాయిగా స్నానాలు అవి చేసుకొని ఇద్దరు మ్యాచింగ్ వేసుకున్నారు పింక్. పడుకొని ఎవరి ట్యాబ్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. టీవీ పాటికి టీవీ ఆన్లో ఉంటుంది అన్నమాట బెడ్రూమ్లో కూడా.
హలో అండి, నేను మీషోలో నుంచి ఒక మంచి యూస్ఫుల్ ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టా. సో అది మీకు చూపిద్దామని చెప్పేసి ఇంకా చూడండి, చాలా నచ్చింది నాకు ఇది. ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి సేవింగ్ కిడ్డీ బ్యాంక్ లాగా అన్నమాట. బట్ ఏంటంటే ఇక్కడ ఈ స్పేస్లో వాళ్ళు ఫోటో అయితే మనది ఏదైతే మన ఫొటోస్ ఉంటాయో మన ఫేవరెట్ ఆ ఫోటోని ప్రింట్ చేసి ఇక్కడ పెడుతున్నారు అంతే. ఇది వన్ ల్యాక్ సేవింగ్ది, ఇలాగే మనకు ఫిఫ్టీ థౌజండ్ది ఇలా ఉందన్నమాట. బట్ నేను ఏంటంటే వన్ ల్యాక్ తీసుకున్నాను. సో నాకు చాలా బాగా నచ్చింది, మీరు కూడా అలవాటు చేసుకోండి నిజంగానే. ఇలా సేవ్ చేసుకొని మనం దీన్ని మార్క్ చేసుకుంటే దానివల్ల ఏమవుతుందంటే వన్ ల్యాక్ కంప్లీట్ అయిందా లేదా అనేది మనకు తెలుస్తుంది. సో నేను రోజు ఇమ్మని చెప్తున్నా హరిని. ఆల్రెడీ ఇది ఫ్రైడే వచ్చిందన్నమాట. సరే ఫ్రైడే రోజు మంచి రోజు కదా అని చెప్పేసి ఆ రోజే నేను స్టార్ట్ చేశాను. నేను మార్కర్ ఎక్కడ పెట్టాలకి?
నీ పిల్లో వెనకాల ఉంది.
మామూలుగా అయితే ఏది
ఇంకా
దాని వెనకాల ఎందుకు వేసావు?
అక్కడ ఉండే చూసిన.
మామూలుగా అయితే ఈ అలవాటు చిన్నప్పటి నుంచి పిల్లలకి నేర్పించానండి. బట్ ఏంటంటే కొద్ది రోజులు వేస్తారు, మళ్ళీ తీసేసుకోవడం ఇట్లాంటివి జరుగుతాయి కదా. బట్ దీంట్లో తీసేదానికి ఛాన్స్ లేకుండా ఉంది. అలాగే ఈ మార్క్ అంటే కంప్లీట్గా వేసుకునేంత వరకు మనం దీన్ని రిమూవ్ చేసుకోలేం. సో ఆల్రెడీ కొన్ని మార్క్ చేసేసి ఉంచాను. ఇక్కడ ఫోటో ఎందుకులేండి, కావాలనుకుంటే పెద్ద ఫోటో ఒకటి <laughs> తీసుకొచ్చి పెట్టుకోవచ్చు, బట్ అంత ఇంపార్టెంట్ కాదు. ఇది మీషోలో చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్కే వచ్చింది. దీని గురించి నేను ఫుల్ డీటెయిల్స్ షార్ట్ వీడియోలో పెడతా. ఇన్స్టాగ్రామ్లో మీరు డైరెక్ట్గా లింక్ అని అడగండి, మీ ఇన్బాక్స్కి వచ్చేస్తుంది. మీరు యూట్యూబ్లో అడిగితే రావట్లేదు, అందుకే చెప్తున్నా. ఇన్స్టాగ్రామ్ నా అమూల్యాస్ కిచెన్ ఇన్స్టాగ్రామ్కి వచ్చి రీల్ దీన్ని నేను అప్లోడ్ చేస్తా. సో అంటే వ్లాగ్ కంటే ముందైనా చేస్తా, లేదంటే వ్లాగ్ తర్వాత అయినా చేస్తా, ఎప్పుడైనా సరే ఒకసారి చూడండి, ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి, మీరు ఖచ్చితంగా తీసుకోండి. ఇది చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్కి వచ్చింది. ఇన్స్టాగ్రామ్లో కొన్ని పేజెస్లో నేను చూసినప్పుడు చాలా టూ మచ్ కాస్ట్ ఉన్నింది, because వాళ్ళు ఫోటో ప్రింట్ చేయడం వల్ల అనుకుంటా, మేబీ అంతే కదరా. కానీ ఇక్కడ మాత్రం నాకు చాలా బాగా అనిపించింది, చాలా అఫోర్డబుల్ ప్రైస్కి వచ్చింది. నేను వేసేసా, బట్ ఈరోజు కూడా హరి హరి దగ్గర కొంత అమౌంట్ అయితే తీసుకోవడం జరిగింది. దీంట్లో నుంచి ఎంత వేసుకోవాలో అడుగుతా. హరి ఎంత? థౌజండా టూ థౌజండా
నీకు ఎంత ఇష్టం తీసుకో. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇస్తాను.
ఫిఫ్టీన్ హండ్రెడా? సరే, thank you. So ఇప్పుడు మళ్ళీ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ వేసుకుంటున్నా. ఇది ఎన్ని రోజుల్లో నేను వన్ ల్యాక్ చేస్తానో కూడా చెప్తా ఖచ్చితంగా, ఎందుకంటే తొందరగా చేసేయాలని మా ఆయన ఇట్రా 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 రే రాజా ది గ్రేట్లో అడుగుతారు చూడు, ఎవరని ఫేస్ కదలికలు ఎట్లున్నారా అని, అట్లా ఉంది ఫేస్. తొందరగా కంప్లీట్ చేయాలని మీరు కూడా బ్లెస్ చేయండి. ఫైవ్ హండ్రెడ్ మీద మార్క్ చేశాను కాబట్టి ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ వేసేద్దాం. వేసే అది తొందరగా కంప్లీట్ అయిపోవాలి ప్రభా. నెక్స్ట్ ఇంకొక ఫైవ్ హండ్రెడ్ మీద మార్క్ చేసా, ఇంకొక five hundred. Only five hundred అనే కాదు, మనం ఎంత సేవ్ చేసుకుంటే అంత. ఫైవ్ హండ్రెడ్స్ ఉన్నాయి, టూ హండ్రెడ్ ఉంది, అలాగే హండ్రెడ్ కూడా ఉంది. సో ఇంకొక ఫైవ్ హండ్రెడ్ ఇలా మార్క్ చేసుకున్నామా, డబ్బుల్ని దీంట్లో వేసేసామా, సింపుల్. తొందరగా నిండిపోవాలమ్మా ఇది. ఇప్పుడు చూడండి ఎన్ని మార్క్ చేశానో కనిపిస్తున్నాయి కదా. హండ్రెడ్ రూపీస్ ఉందనుకోండి, హండ్రెడ్ మీద మార్క్ చేసుకొని వేసుకోవచ్చు. టూ హండ్రెడ్ ఉందనుకోండి, టూ హండ్రెడ్ మీద మార్క్ చేసి వేసుకోవచ్చు. ఫైవ్ హండ్రెడ్ ఉందనుకోండి, అలా అలా వేసుకోవాలన్నమాట. టూ థౌజండ్ ఇచ్చారు, ఫిఫ్టీన్ హండ్రెడ్ వేయమన్నారు కాబట్టి ఫిఫ్టీన్ హండ్రెడ్ వేసా. ఈ ఫైవ్ హండ్రెడ్ ఉంచా, ఎందుకంటే ఫస్ట్ వీక్ కదా, చెత్త ఆయన వస్తారు, అలాగే ఇంకా గుర్కా వస్తారు, ఇలా చాలా వస్తారు కాబట్టి.
నా సేవింగ్ బ్యాంక్ బాగుందా? మీషోలో ఖచ్చితంగా మీరు కూడా తీసుకోండి. ఇంక లేట్ చేయకుండా లంచ్ చేద్దాం. మా వాళ్ళు పాపం వెయిట్ చేస్తున్నారు. అటు తీసుకెళ్ళి పెట్టి కూర కూడా తెచ్చేసి, లేదంటే కిచెన్లో పోదాంపా. కెమెరా ఎత్తుకొని.
అసలు ఎంత టేస్టీగా ఉందో చూడండి. పీస్ చూడండి, మటన్ ఎంత మెత్తగా ఇట్లా పొడి పొడిగా అయిపోయిందండి. చాలా టేస్టీగా భలే కుదిరింది. ఒక్కొక్కసారి చాలా బాగా కుదురుతుంది, ఒక్కోసారి బాగా కుదురుతుంది కానీ సాల్ట్ కొంచెం తక్కువ ఉంటుంది అన్నమాట, అంతే. అదర్వైజ్ అంతా కరెక్ట్గా ఉంటుంది. కానీ ఈరోజు మాత్రం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. చాలా టేస్టీగా భలే కుదిరింది. మటన్ అయితే చాలా మెత్తగా ఉడికిపోయింది అన్నమాట. Mutton curry with mutton dum biryani combination super అసలు. ఇంక తినేసి కొంతసేపు పడుకున్నాక ఇంక ఈవినింగ్ లేచి అలా బయట వెళ్తున్నాం, చాలా పనులు ఉన్నాయని. అంటే సమ్మర్ కోసం అని చెప్పేసి నైట్ వేర్ తీసుకోవాలి దానికోసం. అలాగే వాచ్ ఉంది, హరి ఇచ్చారన్నమాట ఫెబ్ ఫోర్టీన్త్. దాన్ని నేను అలా వేసుకోకుండా అలా వదిలేసి ఉంచాను. దాంట్లో కొంచెం లూజ్ అవుతుంది, ఒక రింగ్ అయితే కట్ చేపించాలి. చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవన్నీ చూసుకొని వద్దాం రామ్మ అని చెప్పి ఇంకా మేము మేమిద్దరం బయలుదేరి వెళ్తున్నాం. లవ్లీ ఏమో నేను కూడా వస్తానని చెప్పి గోల్ చేసింది. వద్దు మేము వెళ్ళేసి వస్తాం, బైక్లోనే వెళ్తున్నాం, మళ్ళీ నువ్వు వస్తే కార్ తీయాలి అనేసరికి ఇంకా అలిగి కూర్చుందన్నమాట.
వస్తా వస్తా అని. ముగ్గురం బండిలో వెళ్ళడానికి అంత కంఫర్టబుల్‌గా ఉండం. పెద్ద పిల్లలయిపోయింది కదండీ! అందుకని. ఆహ్, కారు తీసుకుంటే ఇంక మళ్ళీ చిన్న చిన్న గల్లీలకి వెళ్ళలేమని చెప్పి వద్దని చెప్పాం. మొత్తానికైతే ఎలాగోలాగా ఒప్పించి వచ్చేసాము. అలాగే ఉండింది. ఇంకా మొత్తానికొచ్చాం విశాల్ మార్ట్‌కి. ఇక్కడ నైట్ వేర్స్ బావుంటాయని చెప్పి తీసుకుందామని చెప్పి చూస్తున్నా అన్నమాట. తీసుకున్నానా లేదా అనేది నేను మళ్ళీ మీకు షేర్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఇంక ఇక్కడ చూస్తున్నా. కలెక్షన్ అయితే చాలా కొంచెమే ఉన్నింది ఈసారి. ఎప్పుడు కూడా ఎక్కువుంటది నైట్ వేర్‌లో. బట్ చిన్న చిన్న అంటే నైట్ డ్రెస్‌లు అవన్నీ కూడా. కానీ కలెక్షన్ అయితే నాకు సిమిలర్ అనిపించింది. అలాగే కొంచెమే అనిపించింది. సర్లే ఇంక వేరే దగ్గర తీసుకుందాం అని చెప్పి కొన్ని తీసుకొని ఇంకా వెళ్ళిపోతున్నాం అన్నమాట. వాచ్ కట్ చేపించుకుందాం అని చెప్పి. ఇంక ఇక్కడ చేసిన షాపింగ్ అయితే ఇది. ఇంటికెళ్ళాక చూపిస్తా మొత్తం అంతా. సరదాగా ఇలా ఈవినింగ్ టైంలో బండిలో వెళ్తే సమ్మర్‌లో చాలా బావుంటది. ఆఫ్టర్‌నూన్ ఎంత టార్చర్‌లా ఫీల్ అవుతామో బయటెళ్ళడానికి, ఈవినింగ్ టైంలో అంత ప్రశాంతంగా ఉంటదన్నమాట. చల్లగా గాలొస్తూ. నాకు చాలా ఇష్టం ఈవినింగ్ టైం ఔటింగ్ వెళ్ళడానికి. అలా సరదాగా బండిలో వెళ్ళి తిరిగి రావాలన్నమాట. ఇంకేం చేయక్కర్లేదు. ఆహ్, అంటే ఇంకేం చేయకపోయినా నేనంత పట్టించుకోను. నాకు తిరగడం ఇంపార్టెంట్. అట్లా మంచిగా తిరుగుతా ఉంటా హ్యాపీగా, ప్రశాంతంగా. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ వాచ్‌కైతే ఆ రింగ్ కట్ చేపిచ్చి పెట్టుకున్నా. ఇప్పుడైతే కరెక్ట్‌గా సరిపోయిందని చెప్పి చెప్తున్నాను హరికి. ఇంకొంచెం లూజ్‌గా పెట్టుకున్నా అంత బావుండదు గదా! సో, బావుందా? హరిగారు నాకు ఫోర్టీన్త్‌కి ఇచ్చిన వాచ్ నాకైతే చాలా నచ్చింది. రోజ్ గోల్డ్‌లో, టైటాన్‌లో లేటెస్ట్ అడిషన్ అంట. ఇంకిక్కడ అక్కడి నుంచి మోర్‌కొచ్చాం. ఇడ్లీ దోశ బ్యాటర్ తీసుకోవడానికి. నేనేమో బయట నిల్చున్నా. హరి లోపలికి రావా రా అన్నాడు. వద్దు పర్లేదు ఇక్కడే నిల్చుంటా, నువ్వు వెళ్ళి రాపో అని చెప్పేసి ఇక్కడ నిల్చున్నా అన్నమాట. లవ్లీ కోసం పెన్ పెన్సిల్ అది తిరిగి తిరిగి తీసుకున్నాం. సో మొత్తానికి దొరికిందన్నమాట తను తీసుకునేది. ఇంక ఇక్కడ మోర్ దగ్గర వెయిట్ చేస్తుండే. హరి వచ్చాక ఇంక ఇంటికి వెళ్ళిపోవాలి. దోశ ఇడ్లీ అంటే ఇడ్లీ దోశ బ్యాటర్ తీసుకున్నారు. అలాగే మిరిండా కూడా తీసుకుని వస్తున్నారు. ఎందుకు అంటే మటన్ తిన్నాం కదా సరే అని చెప్పి తెచ్చారన్న. ఫ్యాంటా, మిరిండా కాదు. నా కోసం అని చెప్తున్నాను, నా కోసం కాదు పిల్లల కోసం అని చెప్పి చెప్తున్నా. ఇంక ఇంటికి వెళ్ళాక మీకు హాల్ షేర్ చేస్తా.
దరువులు వేస్తున్నాడు దరువులు. అరే ఆపరా, ఆపు, వీడియో తీసుకున్నా నిజంగానే. విశాల్ మార్ట్కి వెళ్ళాం కదండి, షాపింగ్ చేసి చూపిస్తా. సో సమ్మర్ అవుట్ఫిట్స్ అప్పుడే మేము షాపింగ్ చేసాము. నిన్న నిన్ననా మొన్ననో అన్నారు హరి, అంటే నేను సమ్మర్ వచ్చింది అనుకోండి ఎక్కువ ఇవి నీళ్ళంత ఉంటాయి నైటీలాగా, ఎక్కువ ఇవి ప్రిఫర్ చేస్తాను. సో అందుకోసం అని చెప్పేసి హరి అన్నారు రామ్మ ఈసారి వెళ్ళి తీసుకుందాం అని చెప్పి. ఇవి ఎక్కడ తెలుసా, విశాల్ మార్ట్లో చాలా బాగుంటాయండి. అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత రీసెంట్గా వెళ్ళాము, అప్పుడు అప్పుడు తెచ్చుకున్నా, అప్పుడు బాగా నచ్చాయి అందుకోసం అని చెప్పేసి అప్పటి నుంచి ఎప్పుడు సమ్మర్ వచ్చినా అక్కడే తెచ్చుకుంటాను. కొన్నిసార్లు మీకు షేర్ చేస్తా, కొన్నిసార్లు మర్చిపోతా. ఇప్పుడు కూడా అసలు ఇట్లా గుర్తులేదు, అంటే షేర్ చేద్దామా వద్దన్నట్లు. ఈరోజు వ్లాగ్ చేశాను కాబట్టి ఇంకా కంటిన్యూగా ఇది కూడా షేర్ చేద్దామని చెప్పి చూపిస్తున్నా. నాకు లవ్లీకి ఇద్దరికి కూడా షాపింగ్ చేసుకున్నాము. లవ్లీకి ఫస్ట్ టైం తీసుకున్నా ఇలాంటివి, చాలా మెత్తగా బాగుంటాయి. టూ నైంటీ నైనే.
సో ఇదొకటి నీళ్ళు ఎంతవరకు వస్తాయన్నమాట నైటీలు. ఇదొకటి లవ్లీకి, ఈ రెండు లవ్లీకి. అలాగే టీషర్ట్ ఒకటి తీసుకున్నా. టీషర్ట్ మీద ఏంటి హరి ఆఫరు?
Three plus
three plus వన్నా అంటే త్రీ త్రీ కొనుక్కున్నాం అనుకోండి, ఒకటి ఫ్రీ అన్నట్లు అట్లా. సో ఇదొకటి లవ్లీకి తీసుకున్నా. ఈ కలర్ నాకు కూడా బాగా నచ్చింది కానీ బట్ నేను ఆల్రెడీ అప్పటికే ఫోర్ సెలెక్ట్ చేసేసుకున్నా, అందుకని ఇది లవ్లీకి తీసుకున్నా. నాకు వచ్చేసి ఇవి ఇంక నుంచి వ్లాగ్లో వేసుకుంటా కదా, చాలా మెత్తగా అసలు ఎంత అంటే మనం వేసుకున్న ఫీలింగ్ కూడా ఉండదు, అంత కంఫర్టబుల్గా ఉంటాయి. ఫుల్ మాకైతే మీకు ఎలా ఉందో కానీ హైదరాబాద్ అయితే ఫుల్ సమ్మర్ స్టార్ట్ అయిపోయింది అప్పుడే. మేము ఏసీ లేకుండా ఒక్క క్షణం కూడా పడుకోలేకపోతున్నాం, అట్లా ఉంటుంది. సో ఇవి నేను తెచ్చుకున్నా నా కోసం, వైట్ బ్లాక్. హరి ఏమో ఫోర్ తీసుకోమన్నారు నన్ను, నేను రెండు లవ్లీకి తీసుకొని రెండు ఇక్కడ తీసుకున్నా. ఒకే చోట ఎందుకులే, ఇక్కడ ఇంకొక విశాల్ మార్ట్ ఉంది, సో అక్కడికి వెళ్ళి ఇంకొక రెండు తెచ్చుకుందాం అనేసరికి సరే అన్నారు. నేనేమో ఈ బ్లాక్, ఈ క్రీమీ వైట్, ఈ రెండు నేను తీసుకున్నా నా కోసం. బాగుంటాయి, బనియన్ క్లాత్ లాగా, స్పాండెక్స్ మిక్స్ వచ్చి ఉంటుంది, స్ట్రెచబుల్ ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. కంఫర్టబుల్గా ఉంటాయి, మంచిగా అనిపిస్తాయి. సో అలాగే టీషర్ట్స్ తీసుకున్నాను, ఇదొకటి చెప్పా కదా త్రీ ప్లస్ వన్ అని, అందుకని వైట్ తీసేసరికి చూసారా కెమెరా ఎలా ఇదవుతుందో. నైట్ ప్యాంట్లు కూడా హండ్రెడ్ రూపీస్ అట్లా ఉన్నాయన్నమాట, అందుకని చెప్పి తీసుకున్నా. చాలా బాగా అనిపించింది. ఎప్పుడు నైట్ డ్రెస్సులు నేను అంటే ఎక్కడంటే అక్కడ తీసుకుంటానులేండి, అమెజాన్లో అయినా లేకపోతే ఇంకెక్కడైనా సరే. బట్ ఏంటంటే ఇప్పుడు అక్కడ చూడగానే ఇది బాగా నచ్చింది కలర్ అందులోను, అందుకే ఇంక తీసుకున్నా. వైట్ ప్యాంట్ మీదకి ఇది బాగుంటుంది కదా అందుకని చెప్పేసి ఇది ఇది ఒక్కటి తీసుకున్నా. హరి ఏమో తీసుకోమన్నారు బట్ తీసుకోలే నేను. అలాగే yellow T shirt T shirts తీసుకున్నా. టీ షర్ట్స్ వచ్చేసి త్రీ ప్లస్ వన్. కావాలనుకుంటే షాపింగ్ చేసుకోండి మీ దగ్గరలో ఉన్న విశాల్ మార్ట్కి. ఇదేం కొలాబరేషన్ కాదు, చెప్తున్నా జస్ట్. కుర్తీలు కూడా చాలా మంచి ఆఫర్లో ఉన్నాయి. ఈ కలర్ బాగుంటుంది. దీంట్లో టూ టూ కలర్స్ ఉండే, అంటే టూ టూ డిజైన్స్ ఉండే. హరి ఏమో ఇది సెలెక్ట్ చేసుకున్నారన్నమాట, ఇది బాగుందిరా తీసుకో అని చెప్పి ఇది తీసుకున్నా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంట్లో వేసుకోవడానికి బాగుంటాయి. అలాగే సింపుల్గా జీన్స్ మీద వేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు నేను వేసుకున్న టీ షర్ట్ లాగైనా సరే వేసుకెళ్ళిపోవచ్చు అలాగా. ఇవి ఈరోజు సండే కాబట్టి ఈ రోజే స్నానం చేసి ఇది ఒకటి వేసేసుకుందాం. లవ్లీ ఆల్రెడీ ఒకటి వేసుకొని చూపించింది నాకు. మేము సమ్మర్ అవుట్ఫిట్స్ ఈసారి అమెజాన్లో, సారీ అమెజాన్ కాదు <laughs> విశాల్ మార్ట్లో షాపింగ్ చేసాం. అంటే అమెజాన్ హాల్స్ షేర్ చేసి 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 ఇలాంటివి ఏమన్నా చూపించినప్పుడు నాకు నోటికి అదే వచ్చేస్తుంది. అలాగే వాచ్ వచ్చేసి రీసెంట్గా హరి ఇచ్చారు కదా ఫెబ్ ఫోర్టీన్త్కి, అది నేను ఈ రోజే పెట్టుకుంటున్నానండి. ఆ రోజు జస్ట్ అట్లా పెట్టుకొని తీసి కింద పెట్టేసి ఉండే. అంటే ఫింగర్ ఫ్రాక్చర్ అయ్యి నేను ఇంట్లో నుంచి బయట అసలు కదలలేదు. అందుకోసం అని చెప్పేసి అందుకోసం అని చెప్పి నేను ఇంకా ఏమి అలా పడుకున్నానండి. నిజం చెప్పాలంటే వ్లాగ్స్ తీయలేదు, ఎడిటింగ్ చేసుకోవడానికి కూడా మనసు రాలేదు. ఇంకా అప్పుడప్పుడు ఎడిటింగ్ చేయడం ఎట్లాంటివి చేసా, కానీ ఆ ఫింగర్ బాగా పెయిన్ అనిపిస్తుంది, అందుకోసం అని చెప్పి ఏం చేయలే. బట్ అలా ఉండిపోయా అన్నమాట. సో అందుకే ఇంక ఈరోజు అంటే ఇప్పుడు దాదాపు త్రీ వీక్స్ అవ్వొస్తుంది, అవుతుంది కదా హరి, అవ్వొస్తుంది. ఇంకా అయినా పెయిన్ ఉంది. బట్ డాక్టర్ అన్నారు ఇంకొక టూ వీక్స్కి సెట్ అవుతుందని. అంటే కరెక్ట్ అంటే ఫింగర్ అతుక్కోవడానికేమో నైన్ మంత్స్ పడుతుంది అన్నారు. బట్ పెయిన్ తగ్గడానికి కొంచెం నడవడానికి నాకు అంటే ఈజీగా ఉండడానికి ఇంకొక టూ వీక్స్ అయితే పడుతుంది అన్నారు. నేను ఇన్ని రోజులు జిమ్ కూడా వెళ్ళలేదు, రేపటి నుంచి వెళ్దాం అనుకుంటున్నా. రేపు వెళ్ళి చూడాలి అంటే చేయగలుగుతామా లేదా, ఎలా ఉంటుంది కాలు, దాని మీద ఏం ప్రెషర్ పడుతుంది కదా చూద్దామని చెప్పి అనుకుంటున్నా. చూసి చేయగలగంటే ఉంటా, లేదంటే మళ్ళీ పాజ్ చేసుకుంటా అన్నమాట. సో వాచ్ ఈరోజు వెళ్ళి ఇంకా ఒకటి తీపిచ్చేసాను. ఆల్రెడీ హరి ఆ రోజు టూ తీపిచ్చారు, కానీ అది కొంచెం లూజ్గానే ఉన్నింది. ఈరోజు నేను వెళ్ళి దగ్గర వెళ్ళి ఇంకా అందుకే చేయించుకున్నా. బాగుంది కదా వాచ్. ఎంత హరి ఇది? ఎయిట్ థౌజండా ఎంతో అయింది, ఎయిటో ఎంతో సంథింగ్, ఎయిట్ థౌజండ్ ఎంతో అయింది. కొత్త అడిషన్ అంట, బాగుంది కదా. సో ఇది ఇవి రండి, మా ఆయన ఆల్రెడీ దోశలు వేసేస్తున్నారు పిల్లలకి ఆకలి అని చెప్పి. ఇదిగోండి కట్టరా కట్టరా ఏదో పాట రాలా, గ్లాస్ దగ్గర లుంగి ఇప్పేశాడు. నేను వేస్తాలే బిర్యానీ ఎవరికి వద్దంటున్నా?
లక్కీ తింటాడంట.
అవునా సరే, మటన్ కర్రీ కూడా తెచ్చిపో, వేడి చేసుకో.
దానిలో కూడా చేస్తా.
బౌల్లో వేస్తా, దోశలు వేసేద్దాం.
డిన్నర్ చేసిన తర్వాత ఇంకా ఫేస్ వాష్ చేసుకొని నైట్ స్కిన్ కేర్ రొటీన్ అనేది తీసుకుంటాను. అంతే ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్లో కామెంట్ కూడా చేయండి. Thank you.